హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. బాగా రొప్ప చేసేసి మాట్లాడలేకపోతున్నాను అంతేగాని బాగున్నాను నేనైతేని. ఇప్పుడు టైము 12:30 అయిపోతుందండి. ఈరోజు సండే. నైట్ పడుకునేసరికి 3 అలా అయిపోయింది అనమాట నేను పడుకునేసరికి. ఎందుకంటే సండేస్ నేను చాలా లేట్గా లెగిస్తానండి. నాకు ఫుల్ స్లీప్ దొరుకుతుంది అంటే అది సండేసే అనమాట. ఇక లేట్గా లెగిసాక అప్పుడు ఇంట్లో పనులు, వంట పని, పిల్లలతో ఇవన్నీ నాకు కుదరదు ఎడిటింగ్ చేయడము. సో అందుకనేసి సాటర్డేస్ ఎడిటింగ్ చేసుకుని మొత్తం అన్నీ పడుకుంటాను. అలా ఎడిట్ చేసేసరికి టైం 3 o'clock అయిపోయింది. ఇక 3 నుంచి 11 o'clock వరకు పడుకున్నానండి. 11కి లెగిసి జస్ట్ ఇప్పుడే ఇంకా బ్రష్ అవి చేసి కొంచెం ఫ్రెష్ అయ్యాను. ఇంకా మా ఆయన అయితే కూర తీసుకొచ్చారండి, మటన్ తీసుకొచ్చారు. మటన్ వండమంటున్నారు కర్రీ కిందని, ఇంకా పలావ్ చేయమంటున్నారు. మా హస్బెండ్ ఈ మంత్ అంతా పాపం నాన్ వెజ్ తినలేదు కదా, సో ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట తినడము. నాకు పలావ్ చెయ్యి అన్నారండి, ఎగ్స్ వేస్ట్ చేయమన్నారు. సో ఎగ్ పలావ్ కింద చేస్తాను. అండ్ నెక్స్ట్ అయితే మటను కూర అయితే వండుతానండి. ఇదిగోండి, లెగిసిన తర్వాత ఫ్రెష్ అయిపోయాక కూరగాయలు ఏమేమి కావాలో అవన్నిటిని కట్ చేసేసుకున్నాను. అయితే నేను ఇవి పచ్చి బఠానీలు తీసుకొచ్చాను కదండి, వీటిని బాక్స్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టక్క అన్నారని పెట్టానండి. ఇలాగ అయిపోతుందండి, నాకు ఎందుకు ఇలా అయిపోతుందో అర్థం కాలేదు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టమన్నారని డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టానండి బాక్స్లో పెట్టి. కానీ ఇవి ఎందుకు ఇలా పాడైపోతున్నాయో తెలియట్లేదు. రీజన్ ఏంటి అన్నది మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. నేను స్టీల్ బాక్స్లో పెట్టి ఈ బఠానీల్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. తీసేసరికి మొత్తం అన్నీ ఇలాగా పీసరు పీసరు కింద అయిపోతున్నాయి అనమాట. ఇదిగో చూడండి, ఇలా పీసరు అయిపోతున్నాయి. మరి రీజన్ మీకు ఏమన్నా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. నాకు ఇది ఎలా స్టోర్ చేయాలో తెలియట్లేదు. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి, వంట చేస్తాను. సో మీకు ఇంకా వీడియోస్ ఏ కంటెంట్ కావాలి, షార్ట్స్లో ఎలాంటివి కావాలో చెప్తే నేను చేస్తాను. మీకు ఎలాంటి కంటెంట్ మన ఛానల్ నుంచి కావాలి అన్నది కామెంట్స్ అయితే చేయండి. ఇప్పుడు నేను వంట చేస్తాను. అసలు ఈ రొప్పకి కళ్ళు అదొక రకంగా ఉన్నాయన్నమాట, నాకు మూసుకుపోతున్నాయి ఆటోమేటిక్గా వాటికి అవన్నీ. అంటే ఈ ఉల్లిపాయల పవర్ ఒకటి, అసలు అదొక రకంగా ఉంది నాకు.
మా హస్బెండ్ అయితే మటన్ తీసుకొచ్చారండి. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, అలాగే నేను ముందే మసాలా పౌడర్ కూడా వేసేసి దీన్ని అయితే బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకుంటానండి. ఈ మసాలా పౌడర్ అయితే నాకు అమ్మ ఇంట్లో చేసి ఇస్తుందండి. ఇదిగోండి మటన్ అయితే పక్కన పెట్టాను. అండ్ మా హస్బెండ్ అయితే ఎగ్స్ వేసి పలావ్ కింద చేయమన్నారు కాబట్టి అందుకని నేను 2.5 గ్లాసెస్ బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. 2.5 కూడా కాదు, 2 తీసుకుని కొంచెం తీసుకున్నాను అంతే. దీన్ని వాష్ చేసుకుని మళ్ళీ నీళ్ళు వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టాను. ఒక స్టవ్ పైన అయితే నేను కడాయి పెట్టుకున్నానండి. దాంట్లోకి ఆయిల్ వేసుకున్నాను ఒక స్పూను, అలాగే నెయ్యి కూడా వేసుకుని ఫస్ట్ స్పైసెస్ వేసేసాను. వాటిని అయితే వేగించేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని తర్వాత దాంట్లోకి క్యారెట్లు, అండ్ పొటాటో, టమాటో ఈ ముక్కలు ఉన్నాయి నా దగ్గర. I mean ఈ వెజిటేబుల్స్ ఉంటే అవి కట్ చేసుకుని వేసుకున్నాను. దీంట్లోకే బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేసుకుని పచ్చి బఠానీలు కూడా వేసుకుని పక్కన పెట్టుకున్నానండి. దీన్ని వేరే స్టవ్ పైకి మార్చేసి నెక్స్ట్ అయితే ఇంకొక స్టవ్ పైన నేను కుక్కర్ పెట్టుకున్నాను. దాంట్లోకి ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి బాగా మిక్స్ చేశాను. పలావ్ కోసం పెట్టిన వెజిటేబుల్స్ అయితే చక్కగా మగ్గిపోయాయండి. దీంట్లోకి నేను 1కి 2 గ్లాసులు అయితే వేస్తున్నాను. అంటే 2 గ్లాసులకి ఎక్కువగానే తీసుకున్నారు కదా బియ్యము. నార్మల్గా మొన్న అయితే అందరూ కామెంట్స్ చేశారు 1.5 అయితే సరిపోతుంది, ఎక్కువసేపు నానబెడితే అన్నారు. నేను ఎక్కువసేపు ఏం నానబెట్టలేదు. అండ్ ఇంకా కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా అనేసి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నానండి. వాటర్ మరగాలి. ఈ లోపల ఇదిగోండి మటన్లో అదే I mean ఉల్లిపాయ ముక్కలు పెట్టారు కదా, మగ్గిపోయినాయి. దీంట్లోకి మటన్ వేసేసి కాసేపు అయితే నేను దాన్ని నూనెలో వేగనిచ్చానండి. తర్వాత దీంట్లోకి కొంచెం వాటర్ వేసుకుని కుక్కర్ అయితే నేను లిడ్ క్లోజ్ చేసి పెట్టేశాను. ఇంకా అది స్లోగా మగ్గుతూ ఉంటుంది. ఈ లోపల వాటర్ మరుగుతుంది అనేసి ఇందులోకి నానబెట్టిన బియ్యాన్ని కూడా వేసేసానండి. ఇంకా అంతే, ఇది కూడా మనము లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాసేపు వదిలేస్తే మనకి పలావు రెడీ అయిపోతుంది. నేను కాసేపు అయితే వదిలేసానండి. ఒక 10 to 15 minutes తర్వాత చూస్తే ఇలా ఉంది. ఇంకా వాటర్ ఉంది అడుగున. సో నేను కిందది పైకి, పైకి కిందకి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కిందది బాగా ఉడికిపోతుంది, పైది మనకి వాటర్ సరిగ్గా తగలక అది అలా ఉండిపోతుంది కదా. సో మిక్స్ చేసుకున్నానండి. ఇప్పటికే పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు, టిఫిన్ కూడా తినలేదు కదా. ఇక వేడి వేడిగా పిల్లలకి వడ్డిచ్చేస్తున్నానండి, పిల్లలకి మా ఆయనకి. కూర కొంచెం నీళ్ళు ఉన్నది, సో అందుకనేసి అది స్టవ్ మీదే ఉంచాను. ఈ లోపల పలావైనా తింటా ఉండండి అనేసి ఇదైతే పిల్లల కోసము నేను పెడుతున్నాను అనమాట. చాలా బాగున్నదండి, బాగా వచ్చింది, వేడివేడిగా ఉంది, చక్కగా తినేసాము. నేను కరెక్ట్గా 12 ఆ టైంకి స్టార్ట్ చేశాను, 1:15 ఆ టైంకి అయితే ఇది అయిపోయింది. వండటం ఎక్కువ టైం అండి, తినడం చాలా ఈజీ, ఫాస్ట్గా అయిపోతుంది కదా తినడం. వండడానికే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇక తినేసిన తర్వాత ఒకసారి ఫ్లోర్ పై పైన అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను స్టిల్స్ ఇస్తున్నాను అనమాట, తమ్మునికి ఫోటో కావాలి కదా, సో అందుకని నేను అలా నిల్చుంటే మా ఆయన ఫోటో తీస్తున్నారండి. ఇవి సిట్రిజిన్ ట్యాబ్లెట్స్ అవి వేసుకుంటున్నాను కదా, చాలా మత్తుగా ఉంది. ఈవెన్ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ నిద్ర వచ్చేస్తుందండి ఇవి చాలాని. ఆ ట్యాబ్లెట్స్ పవర్ ఏంటో మరి. ఏంటంటే ఈ రొంప కొంచెం త్వరగా తగ్గిపోతే బాగుండు, చేయాల్సిన వీడియోలు చాలా ఉన్నాయి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, కోల్డ్కి వాయిస్ మొత్తం చేంజ్ అయిపోతుంది అందుకనేసి. ఇంకా ఇదిగోండి బట్టలు వాషింగ్ మిషన్లో ఇందాకడే వేసేసాను స్నానానికి వెళ్ళడానికి ముందు. ఇంకా ఆ బట్టల్ని ఆరవేయాలన్నమాట. ఆరేయాలంటే ముందు ఈ బట్టలు ఉన్నాయి కదండి, వీటిని తీయాలి. షాను మనం అయితే కిందకి వెళ్ళిపోయారండి. మార్నింగ్ నుంచి కిందే ఉన్నారు పిల్లలు, ఆడుకుంటున్నారు. ఈరోజు పిల్లలకి అందరికీ స్కూల్ సెలవు కదా, అపార్ట్మెంట్లో పిల్లలందరూ కలిసి ఆ కింద ఇసుకలో ఆడుకుంటున్నారు. సరే మేమే వెళ్తామమ్మా అంటే మీరు వెళ్ళి ఆడుకోండి అనేసి పంపించానండి. ఈరోజు జస్ట్ సింపుల్ వ్లాగ్ అండి, ఏమి కంటెంట్ అయితే ఏమి ఇంక్లూడ్ చేయలేదు, నార్మల్ వ్లాగ్ అయితే చేస్తున్నాను అంతే. నేను ఈరోజు వాషింగ్ మిషన్లో మా తమ్ముడివి అండ్ మా హస్బెండ్ బట్టలు మాత్రమే వేసానండి. ఇంకా అవి ఆరేస్తాను అనమాట. మళ్ళీ మా హస్బెండ్ వెళ్ళిపోతారు, ఇంకా తమ్ముడు వస్తాడనమాట. ఇంకా మళ్ళీ వస్తావు కదరా బ్యాగ్ అవి ఏమి వేసుకెళ్ళిపోతావులే ఉంచు అంటే ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడండి. ఇంకా అన్నీ కలిపి ఉతుకుతున్నాం అనమాట. ఈరోజు సండే చాలా ఫాస్ట్గా అలాగే బోరింగ్గా కూడా గడిచిందనే చెప్పాలి. ఈరోజు హాఫ్ డే అంతా నిద్రలోనే గడిచిపోయిందండి 11 వరకును. తర్వాత వంట చేస్తూ గడిచిపోయింది. తర్వాత ఇంకా చిన్న చిన్న పనులు చేసుకోవడం అలాగా చాలా ఫాస్ట్గా అయిపోయింది సండే అనిపించింది. ఎంత ఫాస్ట్గా అయిపోయినా కూడా నాకు బోరింగ్గా అదొక రకంగా అనిపించింది ఈరోజు సండే. ఇక పిల్లలిద్దరికీ స్నానాలు మీరు చేసేయండి అమ్మా అనేసి చెప్పేశానండి, వాళ్ళే చేసేసారు. ఇంకా నేను వాళ్ళని రెడీ చేస్తాను అనమాట. ఇప్పుడు డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళాలి. సాటర్డే సండే ఇద్దరికి డ్యాన్స్ క్లాస్ ఉంటుంది. ఈ పిల్లలకి సాటర్డే సండేస్ డ్యాన్స్ క్లాస్ ఉండడము ఎక్కడికి వెళ్ళడానికి అవ్వట్లేదండి. పోనీ ఎక్కడికైనా వీకెండ్ కదా సరదాగా అలాగ బయటికి ఎక్కడికైనా వెళ్దాము సిటీలో అనుకుంటే సాయంత్రం 4 కల్లా మనం అక్కడికి వచ్చేసి ఉండాలి. లేదు అంటే క్లాస్ పోతుంది. మనకు ఉండేదే వారానికి 2 రోజులు కదండి. 1500 ఫీజు పెడుతున్నాము, ఇది మిస్ చేయొద్దు అన్నది ఇంటెన్షను. ఇంకా ఎప్పుడైనా సరే ఏదైనా ఊరు వెళ్ళాలనుకుంటే ఫ్రైడే నైట్ వెళ్ళిపోయే వాళ్ళమండి. సాటర్డే సండే సెలవు కదా, మా ఆయనకి పిల్లలకి సెలవే కదా అనుకునే వాళ్ళము. ఇప్పుడు అసలు సాటర్డే సండే డ్యాన్స్ పోతుంది అనేసి ఊర్ల ప్రయాణాలు కూడా క్యాన్సిల్ చేసేసుకుంటున్నామండి. అలా ఉంటుంది. పిల్లలు ఇంకా ఎదిగారంటే మనం తిరిగేది తక్కువైపోతుంది, మన ఇంటికి వెళ్ళేది కూడా తక్కువైపోతుంది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా కూడా ఇవన్నీ చూసుకోవాల్సి వస్తుందన్నమాట. ఇక నేనైతే సామాన్లు ఎక్కడవక్కడవి సర్దుకుంటున్నానండి. అంటే నేను ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత గిన్నెలు అవి ఏమీ క్లీన్ చేయలేదు. ముందు రోజు రాత్రి క్లీన్ చేసినవి ఎక్కడ వస్తువులు అక్కడైతే సర్దేసుకుంటున్నాను. మా ఆయన అయితే వీడియో తీస్తున్నారు, ఆయనతో మాట్లాడుకుంటూ ఇవన్నిటిని సర్దుకుంటున్నాను. మా ఆయనకి నాకు వచ్చే ఎక్కువ డిస్కషన్ ఏంటి అంటే ఇది యూట్యూబ్ గురించి మాట్లాడుకుంటాం అనమాట. ఎలా చేద్దాం వీడియోస్, అలా చేద్దాము, నువ్వు ఈ కంటెంట్ నాకు రాసి పెట్టు అని ఇలా మాట్లాడుకుంటూ మేమైతే ఉంటామండి. సో ప్రజెంట్ ఇప్పుడు మా ఆయనతో నేను ఏం మాట్లాడుతున్నాను అంటే ఎక్కువగా మాకు వచ్చే కామెంట్స్ గురించి మాట్లాడుకుంటానండి. ఈరోజు ఇంత మంచి కామెంట్ వచ్చింది నీకు తెలుసా, నన్ను ఇలా అన్నారు అలా అన్నారు అనేసి చెప్తాను. అలాగే ఎవరైనా నెగిటివ్గా ఓవర్ యాక్టింగ్గా పెడతారు కదా కొంతమంది కామెంట్లు, అవి కూడా మా ఆయనకి చెప్పుకుంటూ ఉంటాను అనమాట. లైట్ తీసుకో అంటారు. ఇక మంచి కామెంట్ వచ్చింది అంటే వాళ్ళని ఏం గుర్తుపెట్టుకోవాలి అనేసి ఇలా అనుకుంటాము. మా షాను మను అండి అసలు చిన్నపిల్లలకి ఎంత మంచి బ్రెయిన్ ఇస్తాడో దేవుడండి, ప్రతి విషయాన్ని గుర్తుపెట్టుకోగలుగుతారు. వాళ్ళు వారానికి వెళ్ళేది రెండే రెండు రోజులండి. ఈ 2 రోజులు చాలా నేర్చుకుంటారు. పెద్ద పెద్ద సాంస్కృతిక శ్లోకాలు కూడా వాళ్ళిద్దరు గుర్తుపెట్టుకుంటారనమాట. నేను మా ఆయన అదే అనుకుంటామండి. వాళ్ళు నాకు ప్రతిరోజు చెప్తారండి ఈ శ్లోకాన్ని, నేను ఇట్టే మర్చిపోతూ ఉంటానమ్మ, డ్యాన్స్లు ఇది చెప్పారు అది చెప్పారు అని చెప్తారు. వాళ్ళు మాత్రం భలే గుర్తుపెట్టుకుంటారండి. మీ పిల్లలు కూడానండి, పిల్లలు చిన్నప్పుడు అంటే వాళ్ళకి 5 to 5 లేదా 6 ఆ టైం నుంచి 12 ఇయర్స్ లోపల చాలా కెపాసిటీ ఉంటుందంట. ఎంత ఎక్కువగా వీలైతే అంత ఎక్కువగా నేర్పించాలంటండి. ఈ టైంలో పిల్లలకి లాంగ్వేజెస్ని నేర్పిస్తే వాళ్ళకి చాలా బాగా గుర్తుంటుందంట అండ్ నేర్చుకునే కెపాసిటీ కూడా ఉంటుందంటండి. సో మీరు మీ పిల్లలకి కూడా ఇలాగ శ్లోకాలని లేదా ఏదైనా డ్యాన్సులని ఏదో ఒక స్పోర్ట్స్లో అలా ఎంగేజ్ చేయండి. తర్వాత 12 ఇయర్స్ దాటేసిన తర్వాత 12 ఇయర్స్ తర్వాత వాళ్ళకి వేరేది ఏమైనా నేర్చుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించారంటండి. సో ఈ ఏజ్లో పిల్లల టైంని వేస్ట్ చేయకుండా మనము కొంచెము వాళ్ళకి టైం కేటాయించి ఏదో ఒక క్లాసుల్లో జాయిన్ చేస్తే బెస్ట్ అన్నది నా ఒపీనియన్ అండి.
రోజు వాషింగ్ మెషిన్లో అయితే డీస్కేల్ చేస్తున్నామండి. లాస్ట్ టైం నేను ఇది షార్ట్ వీడియో పెట్టాను. చాలామంది నన్ను అడిగారు ఈ డీస్కేల్ లిక్విడ్ ఎక్కడ కొన్నారు ఏంటక్క అని అడిగారండి. ఇది మేము డీమార్ట్లో తీసుకున్నాము. ఎంత 90 ml అండి ఇది, 250 ml అండి. కాస్ట్ ఎంత శ్రీవారు?
బిలో 100 ఎంత ఉంది?
90 రూపీస్ ఎంతకో తెచ్చాము. ఇది కాస్ట్ ఇది 150 ఉంది.
అంతే 150 అనుకుంటా.
150 రూపీస్ అండి ఇది. డీమార్ట్లో తీసుకున్నాం మేము. అయితే ఇది లాస్ట్ టైం మేము 50 ml వేస్తే చాలా అన్నారు, కానీ మేము 100 ml వేసామండి. చాలా డేస్ అయిపోయింది ఇప్పుడు వాషింగ్ మెషిన్ డీస్కేల్ చేసి. సో మళ్ళీ అయితే ఇప్పుడు చేస్తున్నాం అనమాట. వేస్తారా లిక్విడ్? ఇందులో వేయాలి, కొంచెం ఇందులో కూడా వేసావు కదా ఇప్పుడు.
వస్తుంది ఇందులో వస్తే చాలులే.
చూడు నీళ్ళు ఉన్నాయి. 50 ml అయ్యి లాస్ట్ టైం ఎక్కువనే వేసాం కదా, ఎందుకంటే ఇవి అస్తమానం దొరకమంట కదా డీస్కేల్ లిక్విడ్స్. కొంచెం వెయ్యి 50 ml చాలా వేసే సర్ర వెళ్ళిపోతుంది.
వచ్చేసింది అప్పుడే.
ఏది నాకు ఏం కనిపించట్లేదు.
అదిగో అక్కడికి వచ్చింది.
వచ్చిందా? ఇంతే. ఈ డీస్కేల్ హ్యాంగప్ చాలా టైం పడుతుంది. చాలా వేసేస్తావా? స్విచ్ ఆన్ చేసేస్తావా?
ఒకసారి ఉండి ఈ వాటర్ కూడా తీసేద్దాం. ఇక్కడ వాటర్ వస్తాయి కదా.
తీసే.
గిన్నె పట్టరా, ట్యూబ్లోకి ఎక్కించాలి.
ఇందులోకి వేస్ట్ వాటర్ వచ్చి ఉంటుందంట కదండి. సో అది ఫస్ట్ అయితే అది తీస్తున్నాము.
చాలా వచ్చాయి. అబ్బా ఎంత మురుగ్గా ఉన్నాయిరా బాబా నీళ్ళ. అయ్య బాబోయ్, మా చిన్నప్పుడు మేము రంగు నీళ్ళు అమ్మేవాళ్ళము, ఇలాగే ఉండేవి రంగుగా.
లేకపోతే డ్రమ్ తీసుకెళ్ళిన వాటర్ అయ్యి.
అయ్యో అయ్యాయి ఉంటాయి ఈ వాటర్. మేము ఒకవేళ డ్రమ్ము డీస్క్లేర్ వాటర్ ఏమో ఆ కలర్ వచ్చింది కదా అని అనుకుంటున్నామండి, అందుకని మళ్ళీ ఇందులో పోసేద్దాం ఆ వాటర్ అనుకుంటున్నాం. ఇది మాకు కొత్త కదా. లాస్ట్ టైం మనము డీస్కేల్ అయిపోయాక తీసేము, నీకు గుర్తుకు లేదు.
తీసామా?
మొత్తం అయిపోయి తుడుచుకున్నాక అప్పుడు తీసాం మనము. ఇంకా మనకి ఇది అలవాటు అవ్వాలి. నాకు తెలిసి అది మనం వేసిన లిక్విడే వచ్చేసింది శ్రీవారు.
అయితే మళ్ళీ అందులో వేసేయడమేనా?
అందులో వేసేద్దామా? ఇందులో వేసేసి తిప్పి పడేద్దాం, అయినా చాలాసేపు తిరుగుతుంది.
ఇందులో ఏం డబ్బులు బటన్స్
ఇదిగో ఇక్కడ కిందకు వచ్చేస్తున్నాయి నీళ్ళు. అయ్యో మళ్ళీ గిన్నె ఎట్టేసాను నేను. పిన్నీసులు, అబ్బాయి పిన్నీసులు ఎవరు ఎట్టేసారు ఇందులోకి?
కిన్నీస్ వచ్చింది.
ఇంకేమొచ్చింది?
మట్టి, నల్లగా మట్టి వచ్చింది. ఎన్న గుడ్డవి నల్లగా మట్టి వచ్చింది.
చాలా గంటలు తిరుగుతుంది ఇది.
38 minutes చూపిస్తుంది.
నువ్వు ఊలు పెట్టావు.
1 hour 10 minutes?
1 hour 10 minutes అంటది కానీ ఇంకా ఎక్కువ తీసుకుంటుంది ఇది తిరిగి తిరిగి. ఇలా డీస్కేల్ చేసినప్పుడు బట్టలు వేయకూడదా? మనం ఆ ప్యూరిఫైయర్ కూడా బిగించుకోవాలి, ఎందుకంటే వాటర్ బాగా సాల్ట్ ఉంటుంది, మళ్ళీ వాషింగ్ మిషన్ పోతే అప్పుడు ఫీల్ అవుతాం మనం. అందుకే ముందే అది పెట్టించాలి. అతనికి ఎన్నిసార్లు చెప్పినా రావట్లేదు అతను రమ్మని చెప్తుంటే.
ఇంకా ఈవినింగ్ అయిపోతుందండి. మా హస్బెండ్ పిల్లలిద్దరిని డ్యాన్స్ క్లాస్లో దింపేసి మళ్ళీ ఇంటికి వచ్చారనమాట. ఇక ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. పక్క ఏమో ఇది డీస్కేల్ అవుతుంది. పిల్లలు ఇంట్లో ఉన్నారు, ఇంకా బొమ్మలతో చక్కగా ఆడుకున్నారనమాట ఈరోజు. ఈ బొమ్మలు ఇవన్నీ ఎక్కడొక్కడ సర్దేసుకుంటున్నాను. వాళ్ళ బుక్స్ అవి ఒక లైన్లో పెడుతున్నానండి. ఇంకా రాత్రి మంచం మీద చేసినట్టున్నారు వీళ్ళు హోంవర్క్. పోనీ క్లాసులు అవి మంచం మీద పెట్టాను. కింద బాగా చల్లగా అయిపోతుందండి, మంచం మీద చదువుకున్నారు. ఇంకా బ్యాగ్స్ అవి మంచాల మీదే ఉండిపోయినాయి అనమాట. ఇక ఇల్లు ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసి సాయంత్రం అయిపోతుంది కదా, ఒకసారి అయితే నేను ఫ్లోర్ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి.
టైం అయితే 6:30 అవుతుందండి. షాను మనం ఇద్దరు డ్యాన్స్ క్లాస్ నుంచి వచ్చేసారు. ఇంట్లో అన్ని పనులు కంప్లీట్ అయిపోయినాయి, వంట కూడా చేసేసానండి. ఇంక ఇప్పుడు వేడివేడిగా స్నానం కూడా చేసేసి ఇంకా బయటికి ఎక్కడికి వెళ్ళేది లేదు కదా అనేసి నైట్ వేర్ వేసేసుకున్నాను. ఇప్పుడు కొద్దిసేపు పిల్లల్ని చదివించేసి వాళ్ళకి హోంవర్క్స్ అవి చేపించేసి దాని తర్వాత నేను ఇంకా ఈరోజు మూవీ చూద్దాం అనుకుంటున్నానండి.
టైం అయితే 7:30 అవుతుందండి. పిల్లలిద్దరిని అయితే చదివిచ్చేసాను. ఇంక ఇప్పుడు
మేము డిన్నర్ చేస్తున్నాం అనమాట. ఇవి మార్నింగ్ చేసిన మటన్ కర్రీ ఉంది కదండి, అదే ఇంకా మాకు సరిపోతుంది. అయితే ఇది మార్నింగ్ ఎప్పుడో చేసాను కదా, బాగా చల్లబడిపోయింది. ఇప్పుడు వేడి చేసుకుని ఇంకా మేము ఈ మటన్ వేసుకుని అయితే తినేస్తాము. ఈ రోజైతే నేను ఫుల్గా మూవీ చూడాలని డిసైడ్ అయిపోయాను. అందుకనేసి పిల్లలు కూడా చదివించేసానండి. ఫోన్ అన్ని దూరంగా పెట్టి ప్రశాంతంగా ఒక 1.5 1 అవర్ అయితే పిల్లల్ని చదివించేసాను. ఇప్పుడైతే టీవీ చూస్తాను, మూవీ చూస్తాను. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తానండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ చేయండి. రేపు నుంచి మళ్ళీ యాక్టివ్గా మంచి మంచిగా vlogs చేస్తూ మీ ముందుకు వస్తాను. అయ్యా వీడియోస్లో ఎలాంటి కంటెంట్ కావాలని అడిగాను కదా, సో అదైతే మీరు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching this video. Bye bye.